నమస్తే అండి, నేను మీ Krishna. Welcome to Krishna's kitchen. అబ్బా ఈరోజు మన కిచెన్లో వచ్చేసి ఒక మంచి టేస్టీ పచ్చడి అండి. అబ్బబ్బా ఇన్ని రోజులు ఎందుకు తినలేదా ఈ పచ్చడి అనుకుంటామండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది. చింతకాయ, పచ్చి చింతకాయతో రోటి పచ్చడి చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటూ ఉంటే ఎన్ని ముద్దలైనా అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం నేను ఇక్కడ చింతకాయలు తీసుకున్నానండి. పావు కిలో కంటే కొంచెం తక్కువ తీసుకున్నాను, ఎందుకంటే ముదిరినాయి కాబట్టి కొంచెం తక్కువ తీసుకున్నా. అదే లేతగా ఉంటే మీరు పావు కిలో తీసుకోండి. దానికి తగ్గట్టు పులుపు ఎక్కువగా ఉంటే మనం పచ్చిమిర్చి ఎక్కువ తీసుకోవాలి. నేను ఇక్కడ 15 నుంచి 20 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవన్నీ కడిగి నీట్గా తడేం లేకుండా తుడుచుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మంచిగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం కడిగి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చిని 2 ముక్కలుగా చేసుకొని వేసుకోండి. ఇలా 2 ముక్కలు చేసుకోవడం వల్ల మనం ఫ్రై చేసేటప్పుడు మీద పడకుండా చిట్లకుండా ఉంటుంది. ఇంకా మొత్తం ఈవెన్గా లోపలికి కూడా బాగా ఫ్రై అయిపోతుందండి. పచ్చిమిర్చి కూడా ఇలా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లో తీసి వీటిని పక్కన పెట్టేసుకోండి. మరి ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదండి, ఒక 80% ఫ్రై అయిపోతే సరిపోయింది మనకు. అదే ప్యాన్లో మనం నీట్గా కడిగిన చింతకాయలు వేసుకొని ఒక 2 లేదా 3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదండి, మరి మెత్తగా అయిపోవక్కర్లేదు. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే జస్ట్ మనకి తోలు వచ్చేలాగా ఫ్రై చేసుకుంటే సరిపోయింది. కొంచెం మెత్తగా అయితే చాలు. ఇలా ఫ్రై చేసేసి పక్కన పెట్టి ఈ రెండింటిని చల్లార్చుకోండి. చల్లగైన తర్వాత ఒక రోట్లో ముందుగా పచ్చిమిర్చి వేసుకోండి, లేదంటే మీరు మిక్సీలో అయినా వేసుకోవచ్చండి. పచ్చిమిర్చి తగినంత ఉప్పు వేసుకొని ముందు పచ్చిమిర్చిని బాగా మెత్తగా నూరుకోవాలి. ఇలా మెత్తగా నూరుకున్న తర్వాత మీరు ముందే రోట్లో మెంతులు జీలకర్ర దంచుకోండి. నేను మర్చిపోయాను కాబట్టి పక్కన దంచేసి వేసుకుంటున్నాను. ఈ రెండు మిక్సీ వేసుకొని బాగా మెత్తగా నూరుకోండి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న చింతకాయలు వేసుకొని బాగా దంచుకోవాలండి మెత్తగా. మీరు లేతయి తీసుకుంటే అలాగే విత్తనాలు ఉంచేసేయండి. నేను కొంచెం ముదిరినాయి కాబట్టి బాగా నూరుకున్న తర్వాత అందులో ఉన్న విత్తనాలన్నీ తీసేస్తున్నానండి. మీరు లేత అయితే మొత్తం నూరేసుకోవచ్చు, అలాగే ఏం తగలవు అనమాట. విత్తనాలు ఉన్నా పర్వాలేదండి, ఏం కాదు. మీకు బాగా ఎక్కువగా తగులుతున్నాయి అనుకుంటే విత్తనాలు తీసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ విత్తనాలన్నీ తీసేస్తున్నాను. కొంచెం మొత్తం నూరి దాని మీద అంత తొక్కంతా తీసేసి నూరిన తర్వాత ఓన్లీ లోపల ఉన్న విత్తనం మాత్రమే తీసేసుకుంటున్నాను. ఇలా తీసేసిన తర్వాత ఇందులో ఒక వెల్లుల్లి మొత్తం పొట్టు తీసేసుకొని వేసుకొని దీన్ని కూడా కచ్చా పచ్చగా దంచుకోవాలండి. వెల్లుల్లి మరి మెత్తగా అక్కర్లేదు. ఇలా దంచుకున్న తర్వాత దీంట్లో మీడియం సైజు 2 ఉల్లిపాయలు వేసుకొని కచ్చా పచ్చగా దంచుకోవాలి. ఉల్లిపాయలు మనం తినేటప్పుడు తగులుతూ ఉండాలి, మరి మెత్తగా కాకుండా. ఇలా వేసుకొని ఒకసారి బాగా నూరుకోండి. ఇప్పుడు రోట్లో నూరుకుంటేనే చాలా బాగుంటుందండి. మనం మిక్సీలో వేసుకుంటే చింతకాయ లోపల విత్తనాలు ఇవన్నీ బాగా మెత్తగా అయిపోయి ఒగరు అనిపిస్తుంది. ఇలా నూరుకున్నామంటే ముదిరిన విత్తనాలు తీసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఉల్లిపాయలు వేసిన నూరిన తర్వాత కొంచెం గట్టిగా ఉండింది కదా, కొంచెం వాటర్ వేసుకుని, ఎక్కువ వద్దు, ఒక టీ గ్లాస్లో ఒక హాఫ్ గ్లాస్ వేసుకుంటే సరిపోయిద్ది. ఇలా వేసుకుని ఒకసారి బాగా నూరుకొని ఇప్పుడు ఉప్పు ఏమైనా తక్కువైతే వేసుకొని ఒకసారి నూరుకొని తీసేసుకున్నామంటే మనకు పచ్చడి రెడీ అయిపోద్దండి. చూడండి, ఇప్పుడు నూరుతుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయండి, అంత బాగుంటుంది. ఇలా నూరుకున్న తర్వాత దీన్ని పోపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి వేసుకొని అవి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసేసుకొని మనం నూరి పెట్టుకున్న ఈ పచ్చడి వేసేసుకోవాలండి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ బంద్ చేసేసుకోండి. అంతేనండి, చిటికెలో చేసుకున్న పచ్చి చింతకాయతోటి పచ్చడి రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా, కారకారంగా, కమ్మ కమ్మగా అయితే ఉంటుంది. అలా వేడి వేడి అన్నం పెట్టుకొని నెయ్యి వేసుకొని తింటూ ఉంటే 4 ముద్దలు కాదండి, 10 ముద్దలు తిన్నా కూడా ఇంకా తినాలనిపిస్తూనే ఉంటుంది. ఎన్ని కూరలు ఉన్నా కానీ అలా పక్కన పెట్టేసి పచ్చడితో తినేస్తాము, అంత బాగుంటుందన్నమాట. ఒకసారి మీరు ఎప్పుడైనా చేస్తుంటే కామెంట్ చేయండి, చేయకపోతే ఒకసారి ట్రై చేయండి కంపల్సరీగా. ఇప్పుడు చింతకాయల సీజన్ కదా, ఎక్కువ దొరుకుతాయండి. లేతవైనా పర్వాలేదు, ముదిరివైనా పర్వాలేదండి, చాలా చాలా బాగుంటుంది.